Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి చెన్నింగ ఆకు పచ్చడి. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అంటే అలాగే ప్రోటీన్, వెల్ విటమిన్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి. సో మరి ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చేస్తాను, చాలా బాగా వచ్చింది. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదే చెన్నింగ ఆకు అంటే ఈ విధంగా ఉంటుంది. దీన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నాకు తెలిసిన వారు ఈ రెసిపీ చెప్పారనమాట. సో దీంట్లోకి ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కొద్దిగా చింతపండు, మెంతులు, టేబుల్ స్పూను ధనియాలు, ఒక టేబుల్ స్పూను నువ్వులు, అలాగే కొద్దిగా జీలకర్ర తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ధనియాలు వేసుకుని ధనియాలు కాస్త వేగిన తర్వాత మెంతులు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నువ్వులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నూనె ఏమీ అవసరం లేదు, ఇలాగ డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని అయితే పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఎక్కువ వేసుకునే అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మనకి ఎంత కారం తినగలమో దాన్ని బట్టి వేసుకోవాలి చూసుకుని. ఈ ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఇవి కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చెన్నింగాకును కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇది ఫస్ట్ టైం చేశాను పచ్చడి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఈ ఆకు మీకు ఒకవేళ అవైలబుల్గా ఉంటే మార్కెట్లో దొరుకుతుంది ఇది ఇది కూడా. సో తెచ్చుకొని చేసుకోండి, బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఇది వేగిపోయింది, స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి నువ్వులు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకుని ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న ఆకును కూడా వేసేసుకొని దీంట్లోకి వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చపచ్చ నలిగిన తర్వాత చింతపండులోకి కొద్దిగా వాటర్ వేసుకుని అవి వేసేసుకుని దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని పచ్చడిని ఒకసారి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంక ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసేసుకొని దీనికి మంచిగా తాలింపు వేసేసుకోవాలి.
ఇంక ఇప్పుడు ఈ పచ్చడికైతే పోపు పెట్టేసుకోవాలి. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి వేడైన తర్వాత దీంట్లోకి పోపు గింజలు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లోకి ఒక రెండు ఎండుమిరపకాయలు ఈ విధంగా వేసుకోవాలి కట్ చేసుకొని. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసుకుంటే కరివేపాకు మాడిపోతుంది కదా, అందుకని లాస్ట్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పోపు అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ పోపుని పచ్చడిలో కలిపేసుకోవాలి. అలా పచ్చడి మీద ఈ పోపు వేసేసుకోవాలి అంతే. చూస్తారు కదా, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంది. ఈ దీని టేస్ట్ అయితే మనకి కరివేపాకు పచ్చడి ఏ విధంగా ఉంటుందో అది ఆ రుచితో అయితే ఉందండి. సో మరి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది మంచిది అని చెప్తున్నారు. సో దీంతో కా కారపొడి కూడా చేసుకోవచ్చు అంటండి. మరి డెఫినెట్గా మీకు తెలిస్తే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి రైస్లోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుందండి. సో ట్రై చేయండి. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching. Thanks for your support.